హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Telugu Adventures and Travelers YouTube channel. చలికాలంలో టూర్కి ప్లాన్ వేసుకుంటే మనకు గుర్తుకొచ్చే ఫస్ట్ ప్లేస్ గోవానే. భారతదేశంలో ఉన్న అనేక రాష్ట్రాల నుండి కూడా ఈ గోవాకి వస్తూ ఉంటారు. ఇండియాలోనే టూరిజం ప్లేసులలో గోవా సిటీ ఎంతో ప్రాముఖ్యత కలిగినది. అందుకే ఇక్కడికి ఎక్కువ మంది జనాలు వస్తూ ఉంటారు. గోవాకు వచ్చాక ఏం చూడాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేది ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని చూడండి. ఇప్పుడు మనం నార్త్ గోవా నుండి ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉన్న షిప్ యార్డ్ దగ్గరకైతే వెళ్తున్నాం. అక్కడ నుండి మనం షిప్లో సముద్రంలోకి వెళ్తున్నాం. మార్నింగ్ 8 నుండి ఈవినింగ్ 5 o'clock వరకు మనమైతే సముద్రంలోనే ఉంటాం. షిప్లో ట్రావెల్ చేసుకుంటూ సముద్రంలోకి వెళ్ళాక వాళ్ళు మనకేం చూపిస్తారు, టికెట్ కాస్ట్ ఎంత అనేది కూడా ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటిది అంటే టికెట్ కొనే దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా లేకపోతే మాత్రం ఒక మనిషి దగ్గర 1000 అనేది ఎక్స్ట్రా ఛార్జ్ అయితే వీళ్ళు చేస్తారు. అదేంటిది అనేది మీకు షిప్ ఎక్కిన తర్వాత అయితే చెప్తాము. షిప్లోకి అయితే వచ్చేసాం. ఇప్పుడు టైం 8 అవుతుంది. ఈవినింగ్ 5 o'clock వరకు కూడా ఇదే షిప్లో ఉంటాం. బ్రేక్ఫాస్ట్ విత్ లంచ్ అనేది కూడా వీళ్ళు మనకి ఏర్పాటు అనేది చేస్తారు. మార్నింగ్ 8 నుండి ఈవినింగ్ 5 o'clock వరకు 6 ఈవెంట్స్ అనేది వీళ్ళు షిప్లో కండక్ట్ చేస్తారు. Fast boating, banana riding, oxygen సిలిండర్తో మనల్ని సముద్రం లోపలికి తీసుకొని వెళ్తారు. sky ambharilla riding, ఇలా మొత్తం 6 ఈవెంట్స్ అయితే ఉంటాయి. ఈ షిప్లో లంచ్కి 6 ఈవెంట్స్కి ఎక్స్ట్రా మనీ అయితే మనం పే చేయాల్సిన అవసరం లేదు. మొత్తం టికెట్ కాస్ట్లోనే ఉంటుంది. షిప్ మనం 8 o'clock అయితే ఎక్కాం. 9 o'clock వీళ్ళు షిప్ అనేది మూవ్ చేశారు. ఈ సముద్రంలో దాదాపు 2-3 ఐలాండ్స్ కూడా ఉంటాయంట. వాటిని కూడా చూపిస్తామని అయితే మనకు చెప్పారు. ఇందాక టికెట్ కొనేటప్పుడు జాగ్రత్తగా ఉండమని చెప్పాను కదా, అదేంటిది అంటే మీరు గోవా ట్రిప్కి వచ్చేదైనా హోటల్లో స్టే చేస్తున్నారంటే హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఐలాండ్ దగ్గరకు తీసుకొని వెళ్తాం, పర్ హెడ్ 3000 రూపీస్ టికెట్ అని చెప్పి విత్ ప్యాకేజ్ ఉంటుందని బస్సులో ఎక్కించి మళ్ళీ మిమ్మల్ని హోటల్ దగ్గర ఈవినింగ్ 5 o'clock తీసుకొస్తామని చెప్తారు. వాళ్ళని నమ్మి మీరు పర్ హెడ్ 3000 పెట్టి టికెట్ తీసుకోవద్దు, అది చాలా పెద్ద మోసం. మీరు కారులో వచ్చుంటే డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్న బోటింగ్ పాయింట్ దగ్గరికి వెళ్ళి టికెట్ తీసుకుంటే మీకు 1000 రూపీస్ పడుతుంది. మీ దగ్గర కారు లేకుంటే ఆటోలో వెళ్ళినా కూడా నార్త్ గోవా నుండి బోటింగ్ పాయింట్ వరకు పర్ హెడ్ 50 రూపీస్ ఆటో వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. మీరు స్టే చేసిన హోటల్ దగ్గర ఉన్న చుట్టుపక్కల వాళ్ళని నమ్మి 2000 రూపీస్ అయితే ఎక్స్ట్రా పే చేయకండి. డైరెక్ట్గా బోటింగ్ పాయింట్ దగ్గర ఉన్న టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి 1000 రూపీస్ పెట్టి టికెట్ అనేది మీరు తీసుకోవచ్చు. ఈ 1000 రూపీస్ టికెట్లోనే మనకి 6 ఈవెంట్స్ గేమ్స్ మరియు బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ కలుపుకొని 1000 రూపీస్ మన దగ్గర ఛార్జ్ అనేది వీళ్ళు చేస్తారు.
సముద్రంలోకి 5 కిలోమీటర్స్ లోపలికి వచ్చాక బోట్లను ఒక దగ్గర ఆపేసి ఒక 1 అవర్ స్విమ్మింగ్ చేయడానికి టైం అనేది ఇస్తారు. మీరు ఒక 10 మెంబర్స్ నుంచి 15 మెంబర్స్ మధ్యలో వచ్చుంటే సపరేట్గా ఒక బోట్ అనేది బుక్ చేసుకోవచ్చు. కాస్ట్ అనేది కూడా ఎక్కువగానే ఉంటుంది. 1 అవర్ ఇక్కడ బోటును ఆపిన తర్వాత సముద్రంలోకి మనల్ని తీసుకొని వెళ్తారు. మన బ్యాక్ సైడ్ ఒక ఆక్సిజన్ సిలిండర్ పెట్టి ఒక మనిషితో పాటు 10 నుండి 10 అడుగుల లోపలికి మనల్ని తీసుకొని వెళ్తారు. సముద్రంలో గోపురం తోటి వాళ్ళే వీడియో రికార్డింగ్ అనేది మనల్ని తీస్తారు. మన నెంబర్ వాళ్ళకి ఇస్తే ఒక 2 డేస్ తర్వాత వాట్సాప్లో మన వీడియో అనేది మనకు సెండ్ చేస్తారు. షిప్లో జర్నీ అనేది కూడా చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంది. 6 ఈవెంట్స్ కండక్ట్ చేసే ముందు ఒక పెద్ద షిప్లోకి మనల్ని వీళ్ళు పంపిస్తారు. ఓపెన్ షిప్ అవడం వలన వీడియో రికార్డింగ్ చేయడం అనేది పాసిబుల్ కాలేదు. మీలో ఎవరైనా గోవా ట్రిప్కు రావాలి అనుకుంటే మన Telugu adventures and travellers YouTube ఛానల్ని ఓపెన్ చేసి ప్లేలిస్ట్లోకి వెళ్తే గోవా అని ఉంటుంది. ప్లేలిస్ట్ను ఒకసారి ఓపెన్ చేసి మీకు గోవాలో ఏం చూడాలి, ఎక్కడ తిరగాలి అనేది కూడా ప్రతి వీడియో కూడా ఉంటుంది. ఈ వీడియోని చూస్తున్న వారు మన ట్రావెలింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయడం మర్చిపోకండి.